Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఇవాళ 3 పీస్ సెట్ dresses, pure cotton డ్రెస్సులు, XL size friends. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా, ప్యూర్ కాటన్ డ్రెస్సు, 3 పీస్ సెట్టు. ప్యాంట్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్, ప్యాంట్ ఇలా వస్తుంది, చున్నీ వస్తుంది. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది, ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. Pure cotton 3 piece set. So ఇందులో కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో ఎల్లో కలరు, లెమన్ ఎల్లో ఫ్రెండ్స్, ఇది గ్రీన్ కలరు, ఇది గ్రీన్ కలరు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ప్యారెట్ గ్రీను, ప్యారెట్ గ్రీన్లోనే రెడ్ కాంబినేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది బాటిల్ గ్రీన్ ఫ్రెండ్స్. ఇది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ప్యూర్ కాటను, అసలు చాలా బాగుంది. ఇవాళ మార్నింగ్ 2 డ్రెస్సెస్ పంపించాను మంగళగిరి, చాలా బాగున్నాయి అసలు చూసిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు అన్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాఫీ పొడి, కాఫీ పొడి కలర్ అది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. మామూలుగా అయితే చూశారు కదా, దీని మీద కాస్ట్ కూడా 400 రాశారు, అయినా కూడా మనం ఆఫర్గా పెట్టాము. 350 rupees friends. Any 2 dress తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగు, లేదంటే 50 రూపీస్ షిప్పింగ్ పడుద్ది ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే చూడండి. ఇంకా ఒక మోడల్ చూపిస్తాను ఫ్రెండ్స్. సేమ్ 3 పీస్ సెట్లోనే ఇంకో మోడల్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఇంకో మోడలు, ఇది XL, L size, sorry L size friends. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్ వస్తుంది.
మోడల్ చాలా బాగుంది. కాలేజ్ పిల్లలు, మళ్ళీ కాలేజ్ ఓపెన్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందరు ఇంటికి వచ్చి కొనుక్కెళ్తున్నారు. ఇది XL size, XL size friends. ఇది sorry L size friends, confuse అవుతున్నా నేనే, సారీ. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సో కాటను ఇలా వస్తుంది, ఎల్ సైజు. ఇందాక చూపించింది ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు, ఇప్పుడు ఇది ఎల్ సైజు ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ అంతా షాపింగ్ల మీద ఉంటారు, డ్రెస్సెస్ అవి కావాలి అని హాస్టల్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఇల్లు. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్, చూసారు కదా. ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చింది, బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఎల్ సైజు. ఇందులో కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది yellow black combination friends, lemon yellow. ఇది బ్లూ కలరు, బ్లూ కలర్ అది. ఇది వచ్చేసి పింక్ కలర్ ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. వీటిల్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇందులోనే మీకు ఇంకొక మోడల్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది న్యూ మోడల్ ఫ్రెండ్స్. ఇవి చాలా తెప్పించాను, 4 మిగిలినాయి. వీడియో చేయకుండానే సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెస్ట్రన్ వేర్లో వస్తుంది ఇలాగా. నెక్, ఇది నెక్ ఎలాస్టిక్ వస్తుంది. వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ అంటారు కదా, అలాగా మోడర్న్గా వస్తుంది. ఇది వచ్చేసి blue colour, royal blue. So మొబైల్లో కొంచెం లైట్గా పడుతుంది కానీ థిక్ కలరే ఫ్రెండ్స్. ఇది బ్లూ కలరు చాలా బాగుంది. ఇవి చాలా తెప్పించాను, 10 పీసెస్ దాకా తెప్పించాను. 6 పీసెస్ సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. 4 మిగిలినాయి, సారీ ఇంకా 3 మిగిలినాయి, అంటే 7 దాకా సేల్ అయినాయి. ఇంటి దగ్గరే సేల్ అయిపోతున్నాయి వీడియో చేయకముందే. ఈ డ్రెస్సెస్ కూడా వీడియో చేయకముందు మార్నింగే 2 పీసెస్ నేను కొరియర్ చేసేసాను. సో ఇందులో బ్లాక్ ఉంది ఫ్రెండ్స్, అది బ్లూ, ఇది బ్లాక్. వెస్ట్రన్ వేరు ఇలా వస్తుంది.
సారీ ఫ్రెండ్స్, క్లియర్గా తీయలేకపోతున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఉన్నాను, అందుకే క్లియర్గా తీయలేకపోతున్నాను, సారీ. ఇలా వస్తుంది బ్లాక్ కలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి కలర్స్, పింకు, అన్నీ మంచి మంచి కలర్స్ అన్నీ సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది బ్లూ కలరే, వెస్ట్రన్ వేరు, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ ఎవరైనా వేసుకోవచ్చు, ఎక్సెల్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ అంటే ఎలాస్టిక్ ఉంది కాబట్టి ఏమో తెలియదు, కానీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మోడల్ వరకు అయితే ఇవే ఉన్నాయి. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయో మీ కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends. Bye friends.